హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలోని ముప్పారం గ్రామంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ MLA కడియం శ్రీహరి ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాల ఆవరణలో పిచ్చి మొక్కలు, నీరు చేరి దోమలు పెరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే వంట సరుకులు, కూరగాయలు శుభ్రత తప్పనిసరిగా పాటించాలి అని అన్నారు. విద్యార్థులను భోజన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యా బోధన వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా MLA కడియం శ్రీహరి మాట్లాడుతూ అధికారులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలన్నాను. ముందుగా ఉపాధ్యాయులు భోజనాన్ని పరిశీలించిన తర్వాత విద్యార్థులకు భోజనం పెట్టాలని అన్నారు. అలాగే విద్యార్థులకు పాఠశాల పరిసరాలతో పాటు టాయిలెట్లు, గదులు, నిద్రించే గదులు, వంటశాల పరిశుభ్రత పట్ల ప్రాధాన్యత పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే. ఫస్ట్ ఇన్ క్లాస్ అంటే ఎట్లా ఎట్లా సెలెక్ట్ చేశారు నిన్ను?
By F A one exams, F A one exams.
ఎగ్జామ్స్లో అసెస్, ఇంటర్నల్ మార్క్స్ అసెస్ చేసి పెట్టారా? ఓకే. మరి ఇప్పుడు మనకి టెన్ బై టెన్ జీపీఏ వస్తుందా?
Yes sir.
ఆ? మరి ఇప్పుడు ఫస్ట్ ఇన్ క్లాస్ అంటే టెన్ బై టెన్ జీపీఏ రావాలి కదా. మీకు టీచర్స్ అందరు ఉన్నారా?
Yes.
ఆ, ఇక్కడ స్కూల్లో బ్రేక్ఫాస్ట్ కానీ భోజనం కానీ అంత.